కొన్ని సందర్భాల్లో ఏదైనా పర్యటన జరిగినప్పుడు ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేలు కొన్ని చర్యలు తీసుకోవాలి. ఎందుకనంటే అభివృద్ధి విషయంలో ఏదైనా శంకుస్థాపన చేసినప్పుడు మన ఎంపీ గారి పేరు కొన్ని శిలాఫలకాల్లో లేదని మా దృష్టికి రావడం జరిగింది. ఎక్కడన్నా అభివృద్ధికి సంబంధించి నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి జరిగేటప్పుడు ఖచ్చితంగా పెద్దపల్లి ఎంపీ మన గడ్డం వంశీకృష్ణ గారి పేరు ఖచ్చితంగా ప్రోటోకాల్ ప్రకారం పెట్టాలి. ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళకి ఇవ్వాల్సిన మర్యాద వాళ్ళు ఇవ్వాలి. ఎందుకనంటే గతంలో కొంత కొంత ఎమ్మె కొంతమంది ఎమ్మెల్యే చేసిన తప్పు ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు కూడా చేయొద్దు. గతంలో పెద్దపల్లికి ఎంపీగా వెంకటేష్ నేత ఉన్నప్పుడు కూడా నియోజకవర్గానికి వచ్చి సందర్శించిన దాఖలాలు లేవు. తన ఎంపీ లాడ్స్ను కూడా సరిగా ఖర్చు చేసినట్టుగా ఎక్కడ లేదు. ఇప్పుడు మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. చుట్టూ ఏడు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మీరందరూ ఆ భారీ మేయర్తో గెలిపించిన గడ్డం వంశీకృష్ణ గారు కూడా మన కాంగ్రెస్ పార్టీ నాయకులు. వారు నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఎమ్మెల్యేలు ప్రోటోకాల్ పాటించాలి. శిలాఫలకాల్లో ఖచ్చితంగా ఎంపీ గడ్డం వంశీకృష్ణ గారి పేరు ప్రోటోకాల్ ప్రకారం ఉండాలి. ఇంకొకటి, గడ్డం వంశీకృష్ణ దగ్గర ఉన్న నిధులు కూడా మన ఈ యొక్క ఏడు నియోజకవర్గాలకు అవసరమయ్యేటట్టుగా ఖర్చులు పెట్టాలి. ఎంపీ ల్యాడ్స్ ఏదైతే ఉందో ప్రతి సంవత్సరం నియోజకవర్గ అభివృద్ధికి కేంద్రం ఎంపీలు కేటాయిస్తున్న నిధులు ముఖ్యంగా చెన్నూరు, బెల్లంపల్లి, మంచిర్యాల ఈ నియోజకవర్గాలకు ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టాలి. ముఖ్యంగా గడ్డం వంశీకృష్ణ గారు కూడా యూత్ను కొంత అట్రాక్ట్ చేసుకునే విధంగా కార్యక్రమాలు చేస్తూ మీ నిధులను ఖర్చు చేస్తూ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టాలి. ఇంకా మీరు ఆ నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తూ ఏదైనా సంస్థలు, వ్యాపార సంస్థలు కూడా ఇక్కడ నిరుద్యోగులకు ఉపాధి కలిగించే అవకాశాలు ఎక్కువ ఉండేటట్లుగా చర్యలు తీసుకోవాల్సిందిగా మా యొక్క జనతా టీవీ తరపున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.